ఆళ్వారులందరూ తాము తరించటమే కాదు, ఇతర భక్తుల్ని తరింపచెయ్యడం అనే బాధ్యత ఉన్నవారు. నీవు పొందిన ఆనందం ఏదైతే ఉందో అది అందరికీ పంచాల్సి ఉంటుంది. నిద్రలేపేటప్పుడు కోపంగా నిద్రలేపకూడదు, మంగళకరమైనటువంటి మాటలతో లేపాలి. తన పాసురాల్లో తెలియచెప్తూ ఉంది Goda Devi.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. కృష్ణ ప్రేమ సులభంగా దొరుకుతుందా? ఖచ్చితంగా దొరుకుతుంది. కృష్ణుడు ఎప్పుడూ ప్రేమించటానికే మన వైపు చూస్తూ ఉంటాడు. కానీ మనం కూడా ప్రేమగా చూడాలిగా. ఎప్పుడు కోరికలతో చూస్తే కృష్ణ ప్రేమ మనకెలా అర్థమవుతుంది? కానీ ఇదిగో ఇలా ఉంటుంది అంటూ ఆ కృష్ణుని యొక్క ప్రేమను తమదైన శైలిలో అద్భుతమైన పద్యాల రూపంలో, ఇంకా చెప్పాలి అంటే పాసురాలను అందించి Goda Devi మనందరికీ కూడా కృష్ణ ప్రేమను పరిచయం చేయించింది. అటువంటి కృష్ణ ప్రేమలో మనం కూడా మునిగిపోదాం. తిరుప్పావై పాసురాలలో ఈరోజు మనం తొమ్మిదవ పాసుర వైభవం గురించి తెలుసుకుందాం.
தூமணி மாடத்து சுத்தும் விளக்கெரியா தூபங்கமழத் துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகளதான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ஏலோர் எம்பாவாய்.
తొమ్మిదవ నాడు Goda Devi అందరి చెల్లులను మేల్కొల్పిన తరువాత ఇంకా నిద్రిస్తూ ఉన్నటువంటి మామ కూతురుని మేల్కొల్పుతుంది. ఈ మామ కూతురు ఎంత గాఢంగా నిద్రపోతూ ఉంటుందంటే మూగదా చెవిటిదా అనేటటువంటి సందేహం కలిగేటట్టుగా ఉంటుంది. ఏమిటిది అంటే భగవదనుభూతిలో పూర్తిగా లగ్నమైపోయి బాహ్య ప్రపంచ స్ఫురణ లేనటువంటి భక్తిసారులు అనబడేట అనబడే ఒక ఆళ్వారుని మనకిక్కడ జ్ఞప్తికి తేవడం జరుగుతుంది. ఆయన భగవద్ అనుభూతిలో మునిగిపోయి ఎన్నో ఎంతో సమయం బాహ్యస్ఫురణ లేకుండా ఉండిపోయేవారట. పక్కన ఎవరు ఏం మాట్లాడినా వినపడేది కాదు, వినపడనప్పుడు మాట్లాడేది ఉండదు. ఆయన కన్ను తెరిచి చూడరు గనక కనపడదు. శరీరం మీద ఏదైనా స్పర్శ కూడా ఆయనకి స్పర్శ జ్ఞానం కూడా ఉండేది కాదు, ఏదైనా వాలినా తెలుస్తూ ఉండేది కాదు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా ఆలయంలో అయితే మేల్కొలిపి నమస్కరించటం, లేదా అటువంటి స్థితిలో ఉన్నటువంటి భక్తులని కూడా వచ్చి సేవించుకోండి, ఆలయంలో స్వామి మేలుకున్నాడు, ఆయన భక్తులం మనం మేల్కొనవద్దా అని చెప్పి హెచ్చరించటం అనేది మనకి ఇక్కడ సంకేతంగా కనపడుతూ ఉంటుంది. ఏమంటుందంటే, చాలా శ్రేష్టమైనటువంటి రత్నాలతో తయారు చేయబడిన మేడలో మణిదీపాల మధ్య అగరుధూపాల పొగతో హాయిగా నిద్రపోతూ ఉన్నటువంటి ఓ మామ కూతురా, నీ తలుపుకున్నటువంటి మణిమయమైన గడి తీయవమ్మా. అంటే ఆ ఇల్లు మణులతో నిర్మాణం చేయడమే కాదు, ఆ ఇంటికున్న తలుపుకున్న గడియ ఉందే అది కూడా మణులతోనే నిర్మాణం చేయబడింది. అసలు తలుపు తెరిస్తే కదా లోపల ఉన్న వాళ్ళకి బయట వాళ్ళ పిలుపులవి వినపడేవి. అలా తలుపు బంధించుకుని కూర్చోవడం కాదు అని చెప్పి అత్తనికి చెప్తోంది. అత్త, ఎందుకు నీ కూతురు ఇంకా లేవలేదు? ఆవిడేమన్నా మూగదా చెవిటిదా? లేక నువ్వే ఏమన్నా దాచిపెట్టావా ఆవిడ్ని? అదీ కాక నిన్ననేమన్నా అలసిపోయిందా? భగవంతుణ్ణి సేవించి సేవించి ఆయనకి సేవలు చేసి చేసి అలసిపోయిందా ఏమన్నానా? లేదా నువ్వెవరినన్నా కాపలా పెట్టి బయటికి రావద్దన్నావా? లేదంటే ఎవరన్నా మంత్రం వేశారా? లేకపోయినట్టయితే మేము గొంతెత్తి పాడుతున్నటువంటి పాటలకి ఆమె ఎప్పుడో మేల్కొని ఉండాలి కదా. ఇప్పటిదాకా మేల్కొనలేదంటే ఏదో మంత్రముగ్ధైపోయి ఉండాలి, మంత్రం వేసి పడుకోబెట్టి ఉంచొచ్చు. మేమందరం మాయావి, మాధవ, వైకుంఠవాస అని ఆయన తిరునామాలు అనుసంధానం చేస్తూ ఉంటే నీ కుమార్తెకి వినపడటం లేదేమి అని చెప్పి అత్త కూతురుతో పాటుగా అత్తగారిని కూడా సంబోధించి చెప్పడం జరుగుతుంది. అంటే అత్త కూతురేమో అలిసిపోయి నిద్రిస్తోంది, మరి ఇంట్లో బిడ్డ నిద్రిస్తూ ఉంటే నిద్రలేపవలసినటువంటి బాధ్యత తల్లిది కదా. అందుకని తల్లిని కూడా సంబోధిస్తున్నారు. అంటే చిన్నతనంలో సన్మార్గంలో ఉండాలి అంటే తల్లిదండ్రుల యొక్క శిక్షణ ఎంత అవసరమో మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఎవరైనా తనయ చెడ్డదైనా తల్లిది దోషం అంటారు. అంటే అమ్మాయిలో చెడు ఉన్నట్టయితే తప్పు పెంచటం చేత కాని తల్లిదవుతుంది. అందుకే తల్లిని సంబోధించింది ఆవిడ. ప్రతి దినం వచ్చి Goda Devi చెలులు వచ్చి నిన్ను లేపుతున్నారు కదా, లేచి ఉండు అని తల్లిగా తన బాధ్యత వహించి చెప్పాలి కదా. చెప్పలేదు అంటే ముందు ఆవిడికి ఆవిడికి చెప్పాలి, నీ కుమార్తెని నిద్రలేపవమ్మా అని. అంటే పిల్లల యొక్క క్రమశిక్షణను గురించి కూడా చాలా సున్నితంగా తన పాసురాల్లో తెలియచెప్తూ ఉంది Goda Devi. అంటే పైకి ఇలా కనపడుతూ ఉంది, లోపలేమిటి, ఎవరు ఏమన్నా వినపడే స్థితిలో లేదు.
వినపడలేదు గనక మాట్లాడే స్థితిలో లేదు. కావలి ఉంది. ఎవరు? తన భక్తుల యొక్క దీక్ష భంగం కాకుండా ఉండడానికి భగవంతుడే వారికి కావలి ఏర్పాటు చేస్తాడు అని చెప్పి మనకి సంప్రదాయం చెప్తూ ఉంది. ఎందుకు అంటే ఒక మంత్రాన్ని జపించేటప్పుడు ఆ మంత్రానికి ముందు ఉండేటటువంటి ఏదో అంగన్యాస కరన్యాసాలు, ఆ తర్వాత కవచాలు, కీలకాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఆ సాధకుణ్ణి, ఆ జపం చేస్తున్నటువంటి వాణ్ణి రక్షిస్తూ ఉంటాయి. అందువల్ల ఆ ధ్యాన భంగం జరగదు. ఇక్కడ ఇంకొక విషయం చాలా విశేషంగా చెప్తోంది గోదమ్మ తల్లి. ఏమిటి అంటే మంత్రం వేశారా అంతే. నిజమే, అష్టాక్షరీ మంత్రాన్ని జపించి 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 దాని ఫలితంగా ధ్యానంలో నిమగ్నమైపోయి బాహ్య స్పృహ లేకుండా అయిపోవడం జరిగింది. కనుక మంత్రం వేయడం అన్నది ఈవిడ దెప్పి పొడిచినట్టుగా పైకి కనపడుతూ ఉన్నా లోపల మాత్రం మన కనపడేటటువంటి అంతరార్థం ఏమిటి? అష్టాక్షరీ మంత్రాన్ని జపించి తత్ఫలంగా నారాయణుని యందు జీవాత్మ ఐక్యమైపోయి అక్కడి నుంచి యువతలకి వచ్చేటటువంటి స్థితిలో లేక తన్మయ స్థితిలో ఉంది. కానీ ఆళ్వారులందరూ తాము తరించడమే కాదు, ఇతర భక్తుల్ని తరింపచెయ్యడం అనే బాధ్యత ఉన్నవారు. తాము ఆనందంగా భగవంతుల్లో లయమైపోయి ఉండడం సరైన పద్ధతి కాదు. తాము పొందిన ఆనందం ఏదైతే ఉందో అది ఇతర భక్తులకి కలిగే వరకు వారు వారికి బోధ చేస్తూ ఉండాలి, ఆనందాన్ని అనుభవిస్తూ ఉండాలి. మళ్ళీ ఆనంద స్థితిలో నుంచి వెలుపలికి వచ్చి తోటి భక్తులకు వారు ఉద్ధరించబడ్డానికి కావలసినటువంటి శిక్షణని ఇస్తూ ఉండాలి. ఇప్పుడు గోదమ్మ చేసింది అదే కదా. తాము ముందు పెడుతూ కూడా ఆగిపోయినటువంటి మరి యొక్క గోపిక కోసం అందరూ ముందు పెడుతున్నారు, అయినా నీ కోసం నేను వెనక్కి వచ్చాను అని చెప్పి వచ్చింది. కనుక ఇలా తమతో కలుపుకు వెళ్ళడం అన్నది ఈ విశిష్టాద్వైత మతంలో అతి ప్రధానమైనటువంటి అంశం. కనుక నీవు భగవంతుడిలో ఐక్యమైపోయి అక్కడే ఉండిపోవడం సరైనటువంటి పద్ధతి కాదు. నీవు పొందిన ఆనందం ఏదైతే ఉందో అది అందరికీ పంచాల్సి ఉంటుంది. అందరికీ పంచడంతో పాటుగా ఇతరులు కూడా ఆ ఆనందాన్ని పొందడానికి తగిన అర్హత సంపాదించుకునేటట్టుగా వారికి సహకరించవలసి ఉంటుంది అని చెప్పి Goda Devi ఒక చెలిని నిద్రలేపుతూ మనకి కనపడుతూ ఉంది. ఎలా నిద్రలేపాలి? నిద్రలేపేటప్పుడు కోపంగా నిద్రలేపకూడదు, మంగళకరమైనటువంటి మాటలతో లేపాలి. వైకుంఠవాస, నారాయణ, దామోదర మొదలైనటువంటి పదాలతో నిద్ర లేపాలి. వినపట్టలేదా, లేపవమ్మా అని అత్త కూతురుని అత్తని ఇద్దరినీ ప్రబోధించింది గోదమ్మ ఈ పాసురంలో. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.